హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒకే మొబైల్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే దానివల్ల జరిగే లాభ నష్టాలేంటో మన వీడియోలో తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఒకే మొబైల్ నెంబర్ను రెండు వేరువేరు బ్యాంకు ఖాతాలకు అదే బ్యాంకులో లేదా వేరే బ్యాంకుల్లో అనుసంధానించడం ఈ రోజుల్లో చాలా సాధారణం. దీనివల్ల కొన్ని సౌకర్యాలతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వాటి వివరాలు ఇక్కడ చూద్దాం. అయితే ఒకే మొబైల్ నెంబర్తో రెండు వేరువేరు బ్యాంకు ఖాతాలు లింక్ అవ్వడం వల్ల అన్ని బ్యాంకుల అలర్ట్లు, ఓటీపీలు ఒకే ఫోన్కు వస్తాయి. దీనివల్ల వేరువేరు ఫోన్లను చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. యూపీఐ చెల్లింపులు: ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్లలో ఒకే నెంబర్తో రెండు ఖాతాలను లింకు చేసి సులభంగా డబ్బులు పంపవచ్చు లేదా స్వీకరించవచ్చు. ఇక ఏకీకృత సమాచారం: మీ ఆర్థిక లావాదేవీలన్నీ ఒకే మొబైల్ నంబర్ పరిధిలో ఉండటం వల్ల ట్రాక్ చేయడం సులభం. ఇక దానివల్ల జరిగే నష్టాలు, ఇబ్బందులు గురించి తెలుసుకుందాం. భద్రతాపరమైన ముప్పు: ఒకవేళ మీ మొబైల్ ఫోన్ లేదా సిమ్ కార్డు వేరే వారి చేతికి చిక్కితే మీ రెండు బ్యాంకు ఖాతాలు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. UPI confusion: ఎవరైనా మీ మొబైల్ నెంబర్కు డబ్బులు పంపినప్పుడు అవి మీరు సెట్ చేసుకున్న ప్రైమరీ అకౌంట్లోకి వెళ్తాయి. మీరు రెండో ఖాతాలోకి రావాలని కోరుకున్నా అది సెట్టింగ్స్ మార్చకపోతే సాధ్యం కాదు. ఇక టెక్నికల్ ఇష్యూస్: అప్పుడప్పుడు బ్యాంకు సర్వర్ సమస్య వల్ల ఒకే నెంబర్పై రెండు ఖాతాలు ఉన్నప్పుడు మెసేజ్లు రావడం ఆలస్యం కావచ్చు. మీరు రెండు ఖాతాలకు ఒకే నెంబర్ వాడుతుంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి. అందులో ఒకటవది స్ట్రాంగ్ పాస్వర్డ్లు. మీ ఫోన్ లాక్ మరియు బ్యాంకింగ్ యాప్స్ చాలా బలంగా ఉండేలా చూసుకోండి. రెండవది టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్. వీలైతే బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్ లాక్లను యాక్టివేట్ చేయండి. మూడవది ప్రైమరీ అకౌంట్ సెట్టింగ్. యూపీఐ యాప్స్లో మీకు ఏ ఖాతాలో డబ్బులు జమ కావాలనుకుంటున్నారో దాన్ని ప్రైమరీ అకౌంట్గా సెట్ చేసుకోండి. ఇక నాలుగోది సిమ్ లాక్. మీ సిమ్ కార్డుకు పిన్ సెట్ చేయడం ద్వారా ఫోన్ పోయినా ఇతరులు మీ సిమ్ వాడకుండా జాగ్రత్త పడవచ్చు. ఒకవేళ మీరు భద్రత గురించి ఎక్కువగా ఆందోళన చెందుతుంటే ముఖ్యమైన సేవింగ్స్ ఖాతాకు ఒక నెంబర్, సాధారణ ఖర్చుల కోసం వాడే ఖాతాకు మరో నెంబర్ ఉంచుకోవడం ఉత్తమం.